హాయ్ అండి అందరికీ, welcome back to one more video. So ఇది వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట, మార్నింగ్. సో చూసారు కదా ఎంత చీకటిగా అయితే ఉందో, 4కి అయితే లేసా అనమాట. సో ఫాస్ట్గా అవగొట్టుకుందాం అన్ని పనులు అని చెప్పేసి. సో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వినాయకుడిని అయితే పెట్టారు మాకు. సో మంచిగా ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా బాతింగ్ కూడా చేసి వచ్చేసి ముందైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నా అనమాట. సో మెయిన్ ముందు ఎందుకు అన్నిటిలో ఫస్ట్ ప్రసాదం చేస్తాను అని అంటే, ప్రసాదాలు అయిపోతే మనకి మెయిన్ ఒక టాస్క్ కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర మనం ఈజీగా చేసుకోవచ్చు కంగారు లేకుండా. సో అందుకని ముందు ఎప్పుడు కూడా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటా అనమాట. సో ఇది వచ్చేసి పాల తాలికల కోసం అండ్ చింతపండు కూడా ఉడకబెడుతున్నా ఇంట్లో పులిహోర కోసం. అండ్ వీళ్ళ ఆఫీస్లో కూడా ఇవ్వాలన్నమాట పులిహోర అండ్ కేసరి. సో బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా అట్లనే ఇచ్చాను వాళ్ళ ఆఫీస్కి. సో అందుకని ఈసారి కూడా అట్లనే పంపిద్దామని చెప్పి అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి పాల తాలికలకి అయితే మనము పిండి అదంతా ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పాల తాలికలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నా. సో మంచిగా అట్లా చిన్నగా తీసుకొని ఇలా బారుగా చేసుకుంటారు. సో ఇది పాల తాలికలకి అన్నమాట. సో నేనైతే నా ఓన్గా ఈ ప్రసాదాలు ప్రిపేర్ చేయడం అయితే ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం నేను మా మ్యారేజ్ అయిన తర్వాత 1 వీక్కి అయితే వచ్చింది వినాయక చవితి. అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకున్నాము. అండ్ సెకండ్ ఇయర్ హైదరాబాద్లో చేసుకున్నా, అప్పుడు నేనే ఓన్గా ప్రిపేర్ చేసా. అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి పాపతో, అంటే లాస్ట్ ఇయర్ అనమాట, పాపతో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో అక్కడ అయ్యింది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇక్కడైతే చేసుకుంటున్నాను. అందుకే నాకు ఈ ప్రసాదం మీద అంత ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఉండదన్నమాట, బాగా వస్తుంది అని చెప్పి ఓకే తినొచ్చు అలా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి పప్పులో ఉండ్రాళ్ళ కోసము. సో పప్పులో ఉండ్రాళ్ళు కోసం ముందే మనం పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలన్నమాట. నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదు అని అంటే మనం మార్నింగ్ లేచినప్పుడు నానబెట్టుకున్న టైంకి అయితే అయిపోతుంది, నానిపోతుంది. సో ఇక్కడ ఉండ్రాళ్ళు కూడా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నా. అండ్ ఈ ఉండరాళ్ళు అయిపోయిన తర్వాత మెయిన్ టాస్క్ అనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పున్నాను, మాకు గాది గంప ఎలుక అని చెప్పి చేస్తారు, ఓన్లీ ఆడపడుచులకు మాత్రమే ఇస్తారు అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ ఎలుక అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. మంచిగా మనం ఒక ఉండలాగా తీసుకొని దాంట్లోనే కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకుని దాంట్లోనే నవధాన్యాలు అయితే పెట్టుకోవాలి. నవధాన్యాలు పెట్టుకున్న తర్వాత మనము మరీ షేప్ వచ్చేలాగా ఏం చేయక్కర్లేదు, ఎలుక షేప్ వచ్చేలాగా అయితే చేసుకోవాలన్నమాట దాన్ని.
సో, ఎలుక షేప్ చేయడానికైతే చాలా కష్టాలైతే పడ్డాను. సో, చేసామంటే కొంచెం ఎలుకలాగా కనిపించేలాగా అలా ఉండాలి కదా! సో, అందుకోసం అని చెప్పి చాలా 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 కష్టపడి ఏదో అట్లా ట్రై చేశాను. ఫైనల్‌గా అయితే కొంచెం ఎలుక షేప్ అయితే వచ్చింది. ఎలుక లుక్ అయితే కనిపించింది. షేప్ కూడా కాదు. సో, తోక పెట్టేశాను. అండ్ ఇప్పుడు కళ్ళులాగా పెట్టడానికి సో, నవధాన్యాల్లోనే ఉంటాయి బ్లాక్ బ్లాక్ కలర్‌గా అవి. సో, అవి పెట్టేస్తున్నా అనమాట ఎలుక కళ్ళులాగా. యాక్చువల్‌గా బయట ఎలుక నల్లగా ఉంటది. కానీ మా ఎలుక మాత్రం తెల్లగా ఉంటదనమాట. సో, ఫైనల్‌గా ఎలుక అయితే రెడీ అయింది. కొంచెంలో కాకపోయినా కొంచెమన్నా ఎలుకలా కనిపిస్తుందో లేదో నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నాకైతే పర్లేదు ఎలుకలానే అనిపించింది. సో, ఇప్పుడొచ్చేసి గంప అనమాట. సో, ఈ గంప కూడా కొంచెము లోతుగా పెట్టి మళ్ళీ దాంట్లో నవధాన్యాలు పోసి మళ్ళీ దాని మీద మళ్ళీ కొంచెం పిండి పెట్టుకొని నవధాన్యాలు అది కూడా కనిపించకుండా మనము అలాగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసుకుని మళ్ళీ గంపలాగా అయితే చేసుకోవాలి. సో, ఇలా ఎంతమంది ఆడపడుచులుంటే అంతమందికి చేయాలన్నమాట. సో, నాకు ఇద్దరు ఆడపడుచులున్నారు. పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు. సో, వాళ్ళిద్దరికీ రెండు రెండు అయితే చేశాను. కానీ యాక్చువల్‌గా అట్లా కాదంట. అంటే 2 అంటే ఒకరికి 2 ఎలుకలు, 2 గంపలు, 2 అవి ఇవ్వాలంట నాగళ్ళు. సో, అలానే మళ్ళీ ఇంకొకరికి కూడా అలానే రెండేసి రెండేసి ఇవ్వాలంట ఒక్కొక్కరికి. నాకు తెలియక వాళ్ళకొకటి వీళ్ళకొకటి అయితే సరిపోతుందని చెప్పి వాళ్ళకొక సెట్టు, చిన్న వదినకొక సెట్ అయితే చేశాను. సో, తర్వాత చేసిన తర్వాత మళ్ళీ మా అత్తయ్య అయితే చెప్పారు. సో, ఇంకా అప్పుడు ఇంకా చేయలేం కదా ఇంకా అందుకని చెప్పి ఆ చేసిన మట్టుకే ఇచ్చానమాట. అండ్ మనకి ఆడపడుచుకి అయితే శారీ లేదంటే గాజులు వేయించుకోమని ఎంతో కొంత అమౌంట్ కూడా అయితే పెడతారు. సో, ఇక్కడ వచ్చేసి నాగలైతే వేస్తున్నా. సో, ఇవి చేయడానికైతే కష్టాలు మామూలు కష్టాలైతే పడలేదు నేను. చాలా కష్టాలైతే పడాల్సి వచ్చింది అవి చేయడానికి. మట్టితో అంటే కొంచెము ఈజీగా చేయొచ్చు కానీ పిండితో చేయడం అయితే చాలా కష్టము. సో, ఇక్కడ వచ్చేసి పాల తాలికలు ప్రిపేర్ చేయడం కోసం అయితే పాలు అయితే పోసేస్తున్నా. సో, పాలది పొంగిచ్చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇప్పుడు పాల తాలికలు సన్నగా చేసుకున్నాం కదా, అవైతే యాడ్ చేసేసేయాలన్నమాట. సో, ఇయర్లీ ఒక్కసారి చేసుకుంటాము.
ఇవి పద్దాక చేసుకుంటే కొంచెం ట్రైనింగ్ అట్లా ఉంటుందేమో కానీ ఇయర్కి ఒక్కసారి వల్ల కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇట్లా ఈ వేడి వేడి పాలల్లో ఈ బెల్లము పాకం, బెల్లం విడిగా కన్నా పాకంతో అయితే ఈజీగా కరుగుతుందని చెప్పి సో బెల్లం అట్లా కరగబెట్టి అయితే పోసా అనమాట. కానీ కొంచెం ఇరిగినట్టు అయితే అయ్యింది. బెల్లం వేస్తే ఇరుగుతాయి అంటారు కదా, సో అలా అయ్యిందనమాట. సో ఫైనల్గా ఆఫీస్కి ఇవ్వడానికి పులిహోర కూడా అయితే ప్రిపేర్ చేసేసాను. ప్రసాదాలన్నీ అయితే ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి వినాయకుడిని సెట్ చేసుకోవాలి. సో మా హస్బెండ్ లెగిసి తను కూడా స్నానం చేసి పాల వెల్లు అయితే కట్టేశారు. కట్టి దానికి ఫ్రూట్స్ కూడా అయితే కట్టేశారనమాట. ఇప్పుడు నేను ఇంకా దేవుణ్ణి అదంతా సెట్ చేసుకోవడమే ఇంకా మిగిలింది. సో ఇప్పుడు మంచిగా మనం పీట పెట్టేసుకుని దాని మీద ఆల్రెడీ చూపించా కదా లాస్ట్ వీడియోలో టవల్ అది తీసుకున్నా అని చెప్పి, ఆ టవల్ అది వేసి బియ్యం పోసి దాని మీద నవధాన్యాలు అయితే పోసాము. సో ఇప్పుడు వచ్చేసి పత్తిర్లు అనమాట, ఆకులు అవన్నీ ఉంటాయి. సో ఆ పత్తిర్లన్నీ కూడా మనము ఆ పైన పాలవెల్లి మీద అయితే వేసుకోవాలి. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుమ్మాలకి ఇట్లాగా బంతిపూల దండలు అవన్నీ అయితే కట్టేశాను. సో ఇంకా పాపతో నాకు వీడియో తీయడం కుదరలేదు, అందుకని వినాయకుడిని పెట్టినప్పుడు కానీ అది ఏం తీసుకోలేకపోయాను. పాప ఉండడం వల్ల కొంచెం తనతో పెట్టివ్వడం వల్ల లోపు మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయారనమాట. ఆఫీస్లో కొంచెం త్వరగా వెళ్ళాలి, వాళ్ళు కూడా వినాయకుడిని పెడుతున్నారు కాబట్టి. సో ఫైనల్గా అన్ని రకాల ప్రసాదాలు అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ దోసకాయ పక్కా పెట్టాలి కాబట్టి దోసకాయ ప్రసాదం కూడా అయితే పెట్టా అనమాట. ఇట్లా మంచిగా మా వినాయకుడిని అయితే పెట్టేసుకున్నాను. అండ్ కింద కనిపిస్తున్న వినాయకుడిని అయితే నేను ఇంట్లోనే ఎట్లా అంటే పసుపు అండ్ సున్ని పిండితో అయితే చేశాను అనమాట. పార్వతీదేవి అట్లానే చేశారు కదా ఆయన్ని. స్నానం చేస్తూ ఉండంగా ఆవిడ రాసుకోగా ఆవిడ ఒంటి మీద నుండి రాలిపడిన సున్నిపిండి పసుపుతోనే కదా వినాయకుడిని చేసి ఆయనకు ప్రాణప్రతిష్ఠ చేశారు. సో అలానే అని చెప్పి నేను కూడా అయితే చిన్న వినాయకుడిని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. ఎప్పుడు కూడా మట్టి వినాయకుడిని నేనే ఓన్గా చేస్తూ ఉండేదాన్ని. సో మా మమ్మీ ఆ వినాయకుడిని పెట్టి పూజించేవారు అనమాట. సో ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత నుంచి అసలు ఇక్కడ మట్టి దొరకడమే కష్టమైపోయింది. సో అందుకని ఇట్లా నేను ఇంట్లోనే అయితే సున్నిపిండితో అండ్ పసుపుతో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఏదో ఒకటి చేసాం కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. సో ఇంకా అలా మార్నింగ్ అయితే అయిపోయింది. మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు, వాళ్ళు భోజనం చేశారు, వాళ్ళకి అవన్నీ ఇచ్చేసాను. అండ్ ఫైనల్గా ఈవినింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి. అండ్ మార్నింగ్ పెట్టిన ప్రసాదం మళ్ళీ ఈవినింగ్ పెట్టనట్లాగా నేను ఎన్ని డేస్ ఉంచితే అన్ని డేస్ కూడా పెట్టని ప్రసాదం అయితే చేయాలన్నమాట. సో అలా అని చెప్పి మార్నింగ్ ప్రసాదాలన్నీ తీసేసాను. అండ్ మళ్ళీ దీపారాజన కుందులు అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకుని మళ్ళీ దీపారాజనకి అంతా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ కేసరి ఆఫీస్కి పంపించడానికి చేసా అని చెప్పా కదా, ఆ కేసరి అయితే మొత్తం పంపించేసాను అనమాట. దేవుడి దగ్గర అయితే పెట్టలేదు. ఇప్పుడే అన్నీ పెట్టేస్తే మళ్ళీ నాకు చేయడానికి ఏమీ ఉండవు కదా, సో అందుకని చెప్పి కేసరి ఇప్పుడు నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకున్నా అనమాట, నార్మల్ రవ్వ కేసరి.
సో మంచిగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన చేసుకుని ప్రసాదం అవన్నీ పెట్టేసి హారతి అవన్నీ కూడా అయితే ఇచ్చేసుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికైతే చిన్న వదిన వాళ్ళు వచ్చారు, పెద్ద వదినకి రావడం కుదరలేదు. సో అందుకని చెప్పి ఆవిడకి తీసుకువెళ్ళి ఇద్దాము, ఇంటికి తీసుకెళ్ళి ఇద్దాము అని చెప్పి అవన్నీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట నేను. సో హారతి ఇవన్నీ అయితే ఇచ్చేసుకున్నాను. సో ఫైనల్గా తులసమ్మ తల్లి దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. సో ఇప్పుడు మా పెద్ద వదినకి ఇవ్వడానికి బ్లౌజ్ పీస్ అండ్ అవి గాది గంప అవి చేశాను కదా, అవి పులిహోర, పాల తాలికలు అండ్ పిల్లలకి కూడా కొంచెం స్నాక్స్ ఇవి కూడా తీసుకెళ్ళామన్నమాట. సో ఇంకా తను మార్నింగ్ వెళ్ళిపోవడం వల్ల ఉండ్రాళ్ళు అవి వినాయకుడికి వేయడానికి కుదరలేదు. సో మార్నింగ్ ఉడకపెట్టిన పిండితోనే చిన్నగా చిన్నవి చాలా చిన్న సైజులో ఒక్కొక్కరికి మూడేసి మూడేసి చొప్పున ఉండ్రాళ్ళు అయితే చేసుకుని అట్లా వినాయకుడి మీద నుంచి అయితే పోస్తాము. సో నైట్ తను వచ్చిన తర్వాత మేము ముగ్గురం కలిసి అలా పోసామన్నమాట. పోసిన తర్వాత సరే ఇంకా హైదరాబాద్లో చాలా వినాయకుల్ని పెడతారు కదా, సో అవన్నీ చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి ఈ ఇయర్ వినాయకుళ్ళు అయితే. చూడండి ఇట్లా రాములు వారు లాగా అనమాట. అండ్ ప్రతి గుడి దగ్గర అయితే ప్రసాదం పెడుతున్నారు. ఆ రోజు సాటర్డే అవడం వల్ల మనం ఒక్క పూటే అనమాట తినేది. సో ఈవినింగ్ మనం టిఫిన్ కాబట్టి ఇంకా పులిహోర ప్రసాదం తినడానికి అయితే అవ్వలేదు. కానీ నా ఫేవరెట్ పులిహోర మాత్రం. కానీ ఇంకేం చేస్తాం ఇంకా. ఇంక ఇప్పుడు ఇంకొక వినాయకుడు అనమాట. సో చూసారు కదా పైన మంచిగా భలే ఉంది. అండ్ ఇక్కడైతే కళ్ళు ఆర్పుతున్నట్టు అనమాట వినాయకుడు. కళ్ళు ఆర్పి తెరుస్తున్నారు, మూసి తెరుస్తున్నారు. భలే అనిపించింది నాకు ఈ వినాయకుడిని చూస్తే, మంచి రియలిస్టిక్గా ఉందన్నమాట. అండ్ ఫైనల్గా బండి మీద అసలు మా బుడ్డి తల్లి గాలిని ఎంజాయ్ చేసినట్టు ఇంకెవ్వరు ఎంజాయ్ చేయలేరు. అసలు అంత మంచిగా ఎంజాయ్ అయితే చేస్తుంది. సో ఇంటికి వెళ్ళిపోయే టైంలో అనమాట బండి మీద చూడండి గాలి వస్తుంటే ఆ గాలిని ఎంత ఎంజాయ్ చేస్తుందంటే అంత ఎంజాయ్ చేస్తుంది. అట్లా చూసినప్పుడల్లా భలే అనిపిస్తూ ఉంటుంది నాకు, దీనిలాగా ఇంకెవ్వరు ఎంజాయ్ చేయలేరు అనిపిస్తుంది. సో ఫైనల్గా సరే ఒకసారి ఐడిపిఎల్కి కూడా వెళ్ళొద్దాం, ఎవరన్నా నిమజ్జనాలు ఏమన్నా చేస్తున్నారేమో, అసలు అక్కడ ఎట్లా సెట్ చేశారు ఏంటి అవి అన్నీ చూద్దామని చెప్పి అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ క్రెయిన్స్ పెద్ద పెద్దవి అన్నీ వచ్చేసి ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గర అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాము. వచ్చి మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్తూ ఉంటాం అన్నమాట.
సో ఇక్కడ లడ్డు కూడా చూడండి ఎంత బాగుందో లడ్డు. ఎవరు పాడతారో కానీ వాళ్ళు మాత్రం అదృష్టవంతులు. చాలా బాగా అయితే చేశారు లడ్డూని కూడా, డెకరేషన్ అదంతా. అండ్ ఇక్కడ నా బాధ అర్థం చేసుకున్నట్టున్నాడు దేవుడు. మేము వెళ్ళిన ప్రతి చోట పులిహోర అయ్యింది. సో ఇక్కడ మాత్రం రవ్వ కేసరి అయితే పెట్టారనమాట. సో తను మా హస్బెండ్ అదే అంటున్నారు, నీ బాధ అర్థం చేసుకున్నట్టున్నాడు దేవుడు, ఇక్కడ పోనీలే నీ కోసం అని చెప్పి రవ్వ కేసరి పెట్టారు దేవుడు ప్రసాదం అని చెప్పి అని. సో ఫైనల్గా తినేసి అట్లానే ఇంటికి వెళ్ళే దారిలోనే ఇంకొక వినాయకుడు ఉంటే ఆ వినాయకుడిని కూడా చూసి వెళ్దామని అయితే వచ్చామన్నమాట. సో ఫైనల్గా మొత్తం వినాయకులన్నీ అయితే చూసేసామన్నమాట. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతే అండి ఇంక వీడియో. Bye bye.